చెప్పు నువ్వే.
నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు.
ఆగో చూసినావా?
నువ్వే చెప్పు, నేనే చెప్పు.
ఏమై
ఏమాయా?
స్టార్ట్ చెప్పు.
చెప్పనా?
చెప్పాలి అనట.
Sorry, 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 sorry.
Hello అందరికీ, welcome back to N R collection Siddipet YouTube channel. So ఈ రోజు అయితే యూట్యూబ్ ఛానల్లో dresses గురించి చెప్దాం అనుకుంటున్నాం. వాటి ప్రైస్, సైజెస్ ఎంత ఉంటాయి, ఓవరాల్గా వాటి గురించి చెప్దాం అనేసి అయితే అనుకుంటున్నాం.
ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి చిన్న చిన్న మోతీ వర్క్ వచ్చేసి చిన్న చిన్న స్ప్రింగ్ వర్క్ కూడా వచ్చింది. వి షేప్ నెక్ వచ్చి చిన్న చిన్న మధ్యలో మధ్యలో కూడా స్ప్రింగ్ వర్క్, మోతీ వర్క్ వచ్చేసింది. ఒకసారి చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ, కానీ డిస్కౌంట్ పోను థర్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. చున్నీ కూడా ఆరగంజలో వచ్చింది.
బా
చాలా బాగుంది కదరా చున్నీ ఇది. మన దగ్గర డ్రెస్సులకు పాటు చున్నీలు హైలైట్ అవుతున్నాయి.
మన ఎన్ఆర్ కలెక్షన్ డ్రెస్సులు తీసుకున్న వాళ్ళందరూ చున్నీస్ బాగున్నాయని చెప్తున్నారు అక్క.
అవును. ఇది వచ్చేసి బాటమ్.
స్కర్ట్తో పాటు ఇట్లా అంబరిల్లా టైప్ dresses కూడా ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్ లాగా చాలా మంచిగా ఉంది. ఇట్లా నెక్ దగ్గర చూడండి, మంచి డిజైన్ వచ్చింది. దీని దుపట్టా వచ్చేసి ప్యూర్ కాటన్లో వచ్చింది, చాలా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ప్యాంట్కి ఇట్లా మంచిగా వచ్చింది, నెట్ వచ్చేసి నెట్ లాగా చాలా మంచిగా వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది నెట్ మీద, చాలా మంచిగా ఉంది.
నెట్ మీద వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి two thousand three hundred and fifty rupees, కానీ మనకి ఆఫర్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ కదా అక్క.
డిస్కౌంట్ పోను నైన్టీన్ హండ్రెడ్ చేంజ్ అట్లా వస్తుంది.
ఎస్, చాలా మంచిగా ఉంది డ్రెస్ అయితే, మంచి క్లాస్ లుక్ ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువ.
మంచి పేస్టల్ కలర్స్ మళ్ళీ ఇందులో.
ఎస్, ఇలాంటివి చాలా రేర్. సో ఇది వచ్చేసి వీనెక్ వచ్చింది. కాటన్ dresses, కొంతమందికి కాటన్ dresses అంటే పిచ్చి ఉంటుంది నాసుంటోళ్ళకి, కాబట్టి వాళ్ళ కోసం ఈ dresses అయితే వీనెక్ వచ్చి చాలా బాగుంది డ్రెస్ అయితే. అండ్ కలర్ కూడా మంచిగా ఉంది, మెరూన్ కలర్లో ట్రీ ట్రీ టైప్లో వచ్చింది షేప్, చాలా మంచిగా ఉంది. దీనికి ఇంకా చెంకి వర్క్ లాగా వచ్చింది.
దానిపైన కూడా స్ప్రింగ్ వర్క్ వచ్చిందిరా. కాటన్ పైన కూడా స్ప్రింగ్ స్ప్రింగ్ వర్క్ వచ్చి చెమ్కీ వర్క్ వచ్చింది.
చున్నీ అయితే ప్యూర్ కాటన్, అసలు చాలా స్మూత్ ఉంది, ఇంత కూడా డిస్టర్బెన్స్ ఉండదు మనకి ఈ డ్రెస్ మీద, చాలా మంచిగా ఉంది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి వచ్చేసి ఎంత, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది.
అంటే దాదాపు సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ అట్లా వస్తుంది. ఇందులో కూడా size M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్, పింక్కు బ్లాక్ థ్రెడ్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చేసింది. వీ నెక్ వచ్చేసి అండ్ హ్యాండ్స్ కూడా ఇలా చాలా వచ్చింది. అండ్ దీని చున్నీ కూడా చాలా బాగుంది. బా చున్నీ అయితే హైలైట్ ఉందిరా ఇది. ఇది చూడు ఎంత బాగుందో చున్నీ అసలు.
మల్టీ కలర్ పర్పస్ లాగా కనిపిస్తుంది అక్క, చాలా మంచిగా ఉంది చున్నీ.
ఇంగో ఇది వచ్చేసి ఇది దీని ప్రైస్ వచ్చేసి seventeen ninety, fifteen percent discount అంటే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అట్లా వస్తుంది.
ఇది కూడా అంతే అంబరిల్లా లాగుంది. అన్ని నేను అంబరిల్లా టైప్లో ఉన్నాయో చూపిస్తున్న dresses. చాలా మంచిగా ఉంది. ఇది కూడా కాటనే. పర్సనల్ గా ఇది అక్కకి నాకు చాలా బాగా నచ్చింది.
మనం వేసుకుంటాం రా,
అక్క నేను కూడా సేమ్ తీసుకున్నాం. ఇందులో టూ పీసెస్, అక్క ఒకటి నేను ఒక పీస్ తీసుకున్నాం. చాలా మంచిగా ఉంది డ్రెస్ అయితే.
ఇది ఎప్పుడు వేసుకుందాం రా,
అసలు చున్నీ అయితే చాలా బాగుంది. ఇది వేసుకుందాం అక్క, మండే వేసుకుంటాం. దీని మీద రీల్స్ కూడా చేద్దాం అక్క.
డ్యాన్స్ చేద్దాం ఒకటి.
చాలా మంచిగా ఉంది డ్రెస్. దీని ప్రైస్ కొంచెం ఎక్కువ అని మీరు అనుకుంటారు కావచ్చు, కానీ ప్రైస్ తగ్గట్టు డ్రెస్ ఉంది.
కానీ మొత్తం ఆహా కింద మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది కదా, చుట్టూ చాలా లాంగ్ ఉంది కాబట్టి
మిర్రర్ వర్క్ వచ్చింది, వి షేప్ వచ్చేసి చాలా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ కూడా చాలా మంచిగా వచ్చింది ఇట్లా ఫ్లవర్ లాగా. దీని ప్రైస్ వచ్చేసి two thousand eight hundred sixty rupees.
టాజిల్స్ వచ్చి
కానీ ఆఫర్లో మనకి ఎంత వస్తుంది అక్క?
twenty five hundred twenty five hundred లోపే వస్తుంది మనకు.
ఇంత మంచి డ్రెస్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్.
చాలా మంచి కాటన్, ప్యూర్ కాటన్.
ప్యూర్
ఇది వచ్చేసి పింక్కు వీ నెక్ వచ్చింది. పింక్ కలర్కి చిన్న చిన్న స్ప్రింగ్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది, మధ్యలో మధ్యలో స్ప్రింగ్ వర్క్ వచ్చేసింది. అండ్ చున్నీ కూడా ఆరగంజాలో మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చేసి ఉంది ఇది. ఒకసారి చూడండి.
పార్టీ వేర్కి మస్తు ఉంటుంది అక్క.
నైట్ పార్టీస్కైనా చిన్న చిన్న ఒకేషన్స్కైనా ఏదైనా చాలా బాగుంది. అండ్ దీని బాటమ్ వచ్చేసి ఇది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్, డిస్కౌంట్ పోను fifteen hundred fourteen hundred plus పడుతుంది.
సో ఇది వచ్చేసి ఎల్లో కలర్ డ్రెస్, చాలా మంచిగా ఉంది. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది. దీనికి కూడా ఇట్లా మగ్గం వర్క్ వచ్చింది నెక్ దగ్గర, చాలా మంచిగా ఉంది. ఇట్లా వి షేప్ లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బొటీస్ లాగా కూడా వచ్చినాయి డ్రెస్ మధ్యలో.
అండ్ స్ప్రింగ్ వర్క్ కూడా వచ్చింది, దీనికి కూడా స్ప్రింగ్ వచ్చింది.
స్ప్రింగ్ వర్క్ అండ్ అరగంజ చున్నీ వచ్చింది ఫ్లవర్స్ తోని.
వచ్చింది
చున్నీ అయితే హైలైట్.
ఆరగంజ ఆరగంజ బాగా రాలేదు, ఇది కొంచెం లైట్గా ఆరగంజ కొంచెం కాటన్ మిక్స్ రెండు మిక్స్ అయ్యి వచ్చింది.
చున్నీ అయితే చాలా బాగుంది ఫ్లవర్స్ తోని. సో దీని ప్రైస్ అయితే చాలా తక్కువ, థర్టీన్ నైన్టీ రూపీస్. దీని మీద టెన్ percent,
డిస్కౌంట్ పోను మనకు fifteen percent ten percent fifteen hundred లోపు టెన్ పర్సెంట్, థర్టీన్ నైంటీ అంటే మనకు ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అట్లా వస్తుంది.
సో ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ ఉన్నది ఈ డ్రెస్. చాలా తక్కువ ప్రైస్, చాలా మంచిగా ఉంది. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటది.
ఇది వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కలర్కి చిన్న చిన్న మిర్రర్ వర్క్ వచ్చేసి ఇది డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది ఫ్లవర్స్ లాగా ఉన్నది. ఇదేమో చిన్న నెట్ పైన థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, వీనెక్ వచ్చి. దీని చున్నీ వచ్చేసి
చున్నీ బాగుంది అక్క,
జార్జెట్ చున్నీ. ఇది చున్నీ చాలా బాగుంది. చున్నీ చున్నీ కూడా చిన్న చిన్న మిర్రర్ వర్క్, చిన్న మిర్రర్స్ లాగా వచ్చి లైన్స్ లాగా వచ్చి వచ్చింది ఇది.
చమ్కీ వర్క్ చిన్నది చాలా స్మూత్ ఉంది అక్క.
ఇందులో కూడా sizes M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కిందికి కూడా ఇవి చిన్న వర్క్ పైన చిన్న నెట్ పైన చిన్న థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసింది. అండ్ బాటమ్ కూడా ఇలా లైన్స్ లాగా వచ్చేసింది కిందికి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ రూపీస్, డిస్కౌంట్ బోను మనకు ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ అలా పడుతుంది.
ఇది కూడా కాటన్ డ్రెస్, చాలా మంచిగా ఉంది డ్రెస్ అయితే. సో సూపర్ అంటే సూపర్ క్లాసీ లుక్ అక్క ఇదైతే, ప్యూర్ కాటన్. ఇదిగోండి చున్నీ కూడా చాలా మంచిగా వచ్చింది.
ఇది నువ్వు తీసుకున్నట్టున్నావు కదరా,
ఫ్లవర్స్ డ్రెస్ మొత్తం ఫ్లవర్స్ తో వచ్చింది. నేను కూడా తీసుకునే డ్రెస్, ఈ డ్రెస్ మీద నా పిక్స్ కూడా అప్లోడ్ చేస్తా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ రూపీస్. మనకి ఆఫర్లో ఇది నైన్టీన్ హండ్రెడ్ ఎబో వస్తుండొచ్చు కదా అక్క.
Eighteen hundred.
Social కదా ఆఫర్లో ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ అయినట్టు అంతే. సూపర్ ఉంది అక్క డ్రెస్ అయితే, ప్యూర్ కాటన్, మొత్తం ఫ్లవర్స్ వచ్చింది. ఆల్ ఓవర్ డ్రెస్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ వచ్చింది. అండ్ నెక్ దగ్గర కూడా చాలా అఫీషియల్గా వచ్చింది. ఇదిగోండి
అండ్ హ్యాండ్స్ కూడా భలే డిఫరెంట్గా వచ్చిందిరా ఇది ఈసారి.
నెక్, హ్యాండ్స్ కూడా చాలా మంచిగా వచ్చింది. టోటల్ డ్రెస్ చాలా బాగుంది.
ఇందులో కూడా M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి స్ప్రింగ్ వర్క్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది అండ్ స్క్వేర్ లాగా వచ్చేసింది ఇది. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ రూపీస్. డిస్కౌంట్ పోను మనకు ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అలా పడుతుంది. అండ్ చున్నీ ఆరగంజాలో వచ్చింది. చున్నీ చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ చూడండి, ఇందులో M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి.
చూడండి సూపర్. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది కూడా కొంచెం కాటన్ లానే ఉంది కదా అక్క డ్రెస్, చాలా మంచిగా ఉంది.
రయాన్ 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 రాయ్ కాటన్ కాదు, రయాన్.
రేయాన్ అంట. సో ఇక్కడ చూడండి వర్క్ మొత్తం చెమ్కిస్తో ఫినిషింగ్ వచ్చింది, చాలా మంచిగా ఉంది. అండ్ చున్నీ కూడా బాగా వచ్చింది.
ప్యూర్ జో
చున్నీకి ఇట్లా సైడ్స్కి ఇట్లా చెమ్కిస్తో ఫ్లవర్స్ లాగా వచ్చింది, చాలా బాగుంది.
స్కాలప్ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చింది, చిన్న చిన్న బార్డర్ వచ్చేసింది ఇది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫార్టీ రూపీస్, అంటే
అండ్ అంటే థర్టీన్ హండ్రెడ్ చేంజ్ అలా పడుతుంది మనకు.
థర్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది ఆఫర్లో.
ఇది వచ్చేసి light pink colour and V neck వచ్చేసి చిన్న బార్డర్కి చెమ్కి ఇచ్చారు అండ్ డిజిటల్ ప్రింట్లో ఉంది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థర్టీ రూపీస్. డిస్కౌంట్ పోను మనకు ఫిఫ్టీన్ చేంజ్ అలా పడుతుంది. అండ్ చున్నీ కూడా జార్జెట్ లాగా వచ్చి ఉంది, నెట్ చిన్న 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 మిర్రర్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కూడా M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి.
ఈ డ్రెస్ స్పెషల్ ఏంటంటే అక్క, మస్తు షైన్ ఉంది కదా, చాలా షైనింగ్ ఉంది.
షైనింగ్ ఉందిరా ఇది, వేసుకుంటే బాడీ హగ్గింగ్ ఉంది ఇది.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి వైలెట్. వైలెట్ కలర్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు అసలు? చాలా మంచిది వైలెట్ కలర్ మీద మగ్గం వర్క్ అనేది చాలా మంచిది.
వేసు
అండ్ మగ్గం వర్క్కి థ్రెడ్ కాంబినేషన్ తో వచ్చింది వర్క్ చూడండి, చాలా మంచిగా ఉంది నీట్ గా. అండ్ చున్నీ అయితే వేరే లెవెల్, ఇంకా ఆరగంజతో వచ్చింది. అండ్ దీని ప్రైస్ అయితే చాలా తక్కువ, థర్టీన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. అంటే ఆఫర్ లో మనకి
ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అట్లా వస్తుంది. ఇందులో కూడా M size, L size, X L, double X L. ఇది వచ్చేసి light lavender colour, round neck వచ్చేసి దీనిపైన స్ప్రింగ్ వర్క్ అండ్ చిన్న చిన్న చెమ్కి వర్క్, మోతీ వర్క్ వచ్చేసి ఉన్నాయి. ఇవన్నీ స్ప్రింగ్, మోతీస్, చిన్న చిన్న చెమ్కీస్ అన్ని థ్రెడ్ వర్క్ ఆల్ టైప్స్ ఉన్నాయి.
థ్రెడ్ వర్క్.
దీని చున్నీ వచ్చేసి ప్యూర్ ఆరగంజ, ఆరగంజాకి లైట్ స్కాలప్ లాగా చెమ్కి వర్క్ వచ్చేసింది ఇలా ఇది చుట్టూ చెన్ని చున్నీకి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ సిక్స్టీ, డిస్కౌంట్ పోను ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ అలా వస్తుంది. దీనిలో M size, L size, X L, double X L అవైలబుల్గా ఉన్నాయి.
సో ఇది వచ్చేసి లైట్ బ్లూ, చాలా మంచిగా ఉంది డ్రెస్. యూషువల్ వన్ సైడ్ మాత్రం ఇట్లా ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్ వచ్చి ఇట్లా మిర్రర్ వచ్చింది. అండ్ ఇక్కడ నెక్ దగ్గర కూడా మిర్రర్ తో ఫినిషింగ్ వచ్చింది. చాలా నీట్ గా ఉంది డ్రెస్, చాలా అఫీషియల్ ఉంది. స్కాల్ప్ మొత్తం ఇట్లా చమ్కీస్తో వచ్చేసి చాలా మంచి చిన్న మిర్రర్ వర్క్ చమ్కీ లాగా వచ్చేసి అరగంజలో వచ్చింది చున్నీ, టోటల్ అరగంజ.
చున్నీ మిర్రర్ చున్నీ వచ్చేస్తుంది.
చాలా మంచిగా ఉంది, చాలా నీట్గా ఉంది డ్రెస్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫార్టీ రూపీస్. అంటే మనకి ఆఫర్ మోన్ ఎంత వస్తుంది అక్క?
ఫోర్టీన్ ఎయిటీ అట్లా వస్తుంది, ఫోర్టీన్ ఎయిటీ అట్లా వస్తుంది. ఇది వచ్చేసి లైట్ పింక్లో, లైట్ పింక్కి థ్రెడ్ వర్క్ వచ్చేసింది రౌండ్ నెక్. అండ్ హ్యాండ్స్కి ఇలా వచ్చేసింది, హ్యాండ్స్కి థ్రెడ్ లాగా వచ్చి ఇలా ఉంది. అండ్ మధ్యలో మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. అండ్ చున్నీ కూడా ప్యూర్ కాటన్లో ఉంది. స్కాలప్ వచ్చేసి ప్యూర్ కాటన్. అండ్ ఇది పాయింట్ కూడా మొత్తం చికెన్ కారీ టైప్ వచ్చేసింది. చికెన్ కారీ
పాయింట్ మస్తు అఫీషియల్ ఉంది అక్క.
చికెన్ కారీకి ఇక్కడ ఇలా ఉంది చూడండి వర్క్. ఇందులో కూడా M size, L size, X L, double X L. దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీ ఫైవ్, కానీ ఆఫర్ పోను మనకు సెవెంటీన్ చేంజ్ వస్తుంది, సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ అలా వస్తుంది.
ఇవే కాకుండా మన దగ్గర dresses అంటే ఇగో ఈ ర్యాక్ మొత్తం మీద చాలా dresses ఉన్నాయి. ఒక్కొక్కసారి కొన్ని dresses తీసుకొని మీకు చూపిస్తున్నా. అంత కొత్తగా వచ్చిన స్టాకే. సో
ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి.
అండ్ మా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో ఇస్తాం, అక్కడికి వెళ్ళి కూడా చెక్ చేయొచ్చు. అక్కడ రీల్స్ రూపంలో అన్ని రెగ్యులర్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి videos.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి. అండ్ ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి. Thank you.
YouTube ఛానల్ని కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.